విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర కార్మికులు మరోసారి నిరసన వ్యక్తం చేశారు. ఈసారి కేంద్ర ప్రభుత్వంపై కాకుండా రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై మండిపడ్డారు. విజయనగరం జిల్లా గర్భాంలో ఇచ్చిన మాంగనీస్ లీజులను పునరుద్ధరించలేదు అంటూ కార్మికులు ఆరోపించారు. గర్భంలో రెండు వందల అరవై నాలుగు హెక్టార్ల మాంగనీస్ గనులను పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేటాయించారు. నలభై ఏళ్లకు లీజ్ ఒప్పందం చేసుకోగా మరో పదేళ్లు రెన్యువల్ చేసుకునేందుకు అవకాశం ఉండేలా స్టీల్ ప్లాంట్తో ఒప్పందం చేసుకున్నారు. ఏడాదిన్నరగా లీజ్ పొడిగించాలని కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోలేదని కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
విశాఖ ఉక్కు తెలుగు వారందరూ కూడా సమైక్యంగా పోరాడి అనేక ఉద్యమాలతోని విశాఖ ఉక్కుని ముప్పై ఐదు మిలియన్ టన్నుల నుంచి ఇవాళ ఎయిట్ మిలియన్ టన్స్ వచ్చిన విశాఖ ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం గనులు ఇనుప గనులు కేటాయించలేదు. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మ్యాంగనీస్ ఉన్నది ప్రధానమైనటువంటి అంశం అనమాట. మ్యాంగనీస్ పరిశ్రమను కూడా అక్కడ ఉన్నటువంటి మైన్స్ ని రాష్ట్ర ప్రభుత్వం ఆపడం అనేది సంవత్సరం కాలం నుంచి తీవ్రమైన నష్టం వస్తుంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి. అలాగే శాండ్ మైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ శాండ్ మైన్స్ కూడాను బయట కొనుక్కోవడం అనేది అధిక భారం పడుతుంది.
ఈ నేపథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి విజయనగరం బయలుదేరి వెళ్లారు కార్మికులు. అక్కడ గనుల కేంద్రం వద్ద నిరసన తెలుపుతున్నామన్నారు కార్మికులు. రాష్ట్రంలో గనుల లీజ్ పొడిగించకపోవడంతో కొన్ని నెలలుగా ప్లాంటుకు అవసరమైన మాంగనీస్ ఇసుక ప్రైవేటుగా కొనుగోలు చేయాల్సి వస్తోందన్నారు. మాంగనీస్ గర్భాం గనిలో తవ్వి ప్లాంట్లకు తరలిస్తే టన్నుకు మూడు వేల రూపాయల వరకు ఖర్చవుతుందని, అదే బయట కొనుగోలు చేయాలంటే టన్నుకి పదమూడు వేల రూపాయలు చెల్లించడం వల్ల స్టీల్ ప్లాంట్కు నష్టాలు వస్తాయని కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి.